ఎటన్నా ప్రయాణం చేసినా దడ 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 దడని మాటలమ్మా, బుగులు బుగులు దడదడ ఆలోచన. మరి అదే భగవంతుడు ఒక పెద్ద మనిషి మంచి వెళ్ళిన బతికి ఒక పావు కిలో అర్ధ కిలో బంగారం పెట్టుకున్నది అనుకో, దాన్ని ఆమె పరమపది పొందింది అనుకో, మరి అప్పుడు ఉంచుతారా? ఉంచుతారే ఎప్పుడు అనుకో. ఎవ్వరు ఏది ఉంచవరు, ఉంచినా ఆమె తీసుకపోరు. లాస్ట్ శివలు ఏం పెట్టిండ్రు? రెండు గుండ్లు తెంపి ఆమె అందులో పెడతారు. అవునా కాదమ్మా? కాబట్టి పరమేశ్వరుడు అన్నాడంట, నిరంతరము ఉండేదే నువ్వు సాధన చేసుకో నాయన అన్నాడంట. నిరంతరం ఏముంటుంది మన మెడల? రుద్రాక్ష వాడు ముట్టాడు, ముత్యాలమాల వాడు ముట్టాడు, పోతవే పోయిన ఏం కాదు లేదు. ఒక రుద్రాక్ష మాల వేసుకుంటే పక్కోళ్ళు చూస్తారేమో, ఏమి భక్తుడు అంటారేమో, ఓ ఇది అంటాడేమో, అదంటే ఇకారం కానీ చేసుకోరు. అంటే మాట చెప్తున్నానమ్మా. అంటే ఒక్క రుద్రాక్ష వలన, ఒక తులసి మాల వల్ల ఎంతో మోక్షం. ఎవడు తీయంది ముట్టంది ఏ వస్త్రమా? రుద్రాక్ష, భస్వం, తులసి మాల. ఎవరికి ఇష్టమైన ముత్యం అమ్మవారి భక్తులు పౌడాల మాల అంటే అవి ఎవరూ ముట్టరు, ఎవరు కొట్టరు. దాంతో మనం పుణ్యం సంపాదించుకుంటాం. అంటే మానవ జీవితం నిజంగా. అందుకని పా పార్వతిని చూసి చెప్పిండట, అమ్మా నువ్వు అంతెత్తు బంగారం అవసరం లేదమ్మా, ఈ చింతగింజెత్తు బంగారం తెత్తనేది ఇది ఉన్నా నీకు అపాయమే. శాశ్వతంగా ఉండేది నువ్వు ప్రయత్నం చెయ్యి, నీది శాశ్వతంగా ఉండే ఒక నిధి ప్రయత్నం చెయ్యు అన్నాడంట. ఆ శాశ్వతమైన నిధి ఏది అంటే భస్మం. అందుకనే నేను ఎన్నో శరీరాలను ఉద్దపరిచి ఇక్కడ నేను మశాన వాటికి కావాలని యొక్క శక్తిని సంపాదించి వాళ్ళకి శక్తి ఇస్తున్నా అన్నాడు. అంటే దాన్ని మించింది మనకు శాశ్వతమైన సర్వరోగ నివారణం అని చెప్పిండంట. అంటే నా భస్మం ఎవరైతే ధరిస్తారో గత జన్మలో ఉన్న పాపాలన్నీ పటాపంచాలైతేనే గురుచేత్రలో ఉన్నది, గురుచేత్రలో ఉన్నది పటాపంచలైతే ఏది? భస్మం ధరించినా, భస్మం పెట్టుకున్నా, నోట్లేసుకున్నా గత జన్మంలో రోగాలన్నీ పటాపంచలైపోతే, గత జన్మంలో ఉన్న పాపాలన్నీ పటాపంచలైపోతే, చివరి దిశలో తీసుకపోతే భస్మం ఎవరైనా తీసుకుంటారా? మనం మనం పెట్టుకున్న మన ఉదాహరణ మా మహారాజు మీద బంగారం మనం తీసుకున్న వాళ్ళని తీసుకుంటారా? మీ మీద కూడా అలాంటి భస్మం ధరిస్తే ఎలాంటి పీడ అనేది రాదు. మన మీద బంగారం ధరించుకుంటే ఏం చేస్తారు? మెడలో ఉంటే స్నానం చేస్తే రోజు ఎంతో శుద్ధి అవుతాం శరీరం, వాస్తవం శాస్త్రం చెప్తున్నది. కాబట్టి అలాంటి ఒక వస్తువులను మనం ధరించుకొని చేయడం చాలా మంచిది. అంటే భక్తి చేస్తే ఇతరుల కోసం చేయొద్దు రామ, భక్తి చేస్తే ఇతరుల కోసం చేయొద్దు. నీ ఆత్మశుద్ధి కావాలా, నీ శరీరం శుద్ధి కావాలా, నీ మనస్సు శుద్ధి కావాలా, మంచి బాటలో ఉండాలని భగవంతుడు కోరుకున్నాడు. కాబట్టి ఒక ఒకరి కోసం చేసిందంతా ఇక్కడ తన కోసం చేసింది.